హాయ్ అండి, ఈరోజైతే చిన్నోడికి నలుగుపెట్టి తలంటు స్నానం చేసింది. ఎనిమిది గంటలు స్నానం చేస్తే ఇప్పుడు చాలాసేపు పడుకున్నాడు. ఒంటి గంటన్నరకు లేచాడు. మళ్ళీ లేస్తే ఫీడింగ్ పెట్టేసి మళ్ళీ బొజ్జ పెట్టినాను. మళ్ళీ బొజ్జవ్వాలంటే చాలాసేపు మన కోప పెట్టి ఊపాలి. పాటలు పాడుతాను అయినా సరే అప్పటికి పడుకోడు.
ఇంకైతే ఇంకప్పుడు పని అన్ని పనులు అయిపోయాయి.
చాలాసేపు ఊపితే కానీ అప్పుడు పడుకుంటాడు అనమాట.
గిన్నెలు కూడా తోమేసాను. ఇంకా బట్టలు ఆరాలి ఉంది.
ఇంక బయట గాలి రాకుండా ఉండడానికి నా టవల్ చుట్టేసాను.
చాలా నైట్ అంతా అసలు నిద్ర లేదు.
వెచ్చగా ఉంటుంది, అప్పుడే పడుకుంటారు.
ఇలాగ కట్టేసాను అనమాట, బయట గాలి రాకుండా ఉంటుందన్నమాట.
నాకు నైట్ అంతా నిద్ర లేదు, ఎందుకంటే నైట్ పూట అస్సలు పడుకోరు. అలాగా వాళ్ళు తెలుగేసుకుంటా ఆడ ఆడుతూ ఉంటారు.
వెచ్చగా ఉంటుంది, హాయిగా నిద్రపోతారు.
కానీ మనకు ఆ టైంలో నిద్ర వస్తుంది. వాళ్ళతో పాటు నేను కూడా మెలకువగా ఉండడం వల్ల నాకు వన్ సైడ్ తలనొప్పి లేస్తుంది వచ్చేసింది.
గిన్నెలన్నీ తోమాను. ఇప్పుడు ఇంకా కంఫర్ట్ బట్టలు ఇక్కడ
కష్టం. మళ్ళీ ఉదయం అయ్యేసరికి చిన్నోడికి నా స్నానానికి రెడీ అవ్వాలి.
కూర వండుతున్నాను కానీ అది ఉదయం వరకే. మళ్ళీ మధ్యాహ్నం ఇంకా ఏమంటున్నానంటే ఆకుకూర తోటకూర తింటే మంచిది.
ఇప్పటికైతే మధ్యాహ్నంకి ఉదయం వంట అయిపోయింది. మధ్యాహ్నం వంట ఎప్పటికప్పుడు వేడిగానే తినాలని అమ్మ అనమాట.
విరోచనం పడినప్పుడు ఇంకేది తప్ప తినాలి.
మళ్ళీ నేను ఉదయం మినపొడి వడియాల కూరతో తిన్నాను కదా, ఇప్పుడు తోటకూరతో తింటున్నాను.
తోటకూర తింటే ఉంటుంది. ఇంకా కదులుతున్నాడు అలాగన.
వండుకోవాలి ఇంకా. వండుకోవడానికంటే ఈ చిన్నోడు మళ్ళీ లెగిస్తూనే ఉన్నాడు.
సరే.